Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పత్రిక సమావేశం నిర్వహించిన హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి.
అని చెప్తున్నారు. మాట వీధులు ఉన్నాయి, మీరు గలగన్నాం మేం చేసినాం ఇదని చెప్పుకున్నారు కావచ్చు. డబ్బు తీసుకొచ్చింది ఇంత కష్టకాలంలో కూడా పైసా పైసకు ముఖ్యమంత్రి అతడు బతిలాడి మేము తీసుకొచ్చిన దాన్ని మీరని చెప్పుకొని బతకడానికి ఇంకా సిగ్గనిపించలేకపోతే ఎట్లా? ఇప్పటికైనా ఆత్మపరీక్ష చేసుకోండి, బాగుపడండి. మీరు సలహాలు ఇవ్వండి, మేము స్వీకరిస్తాం. మంచి సలహాలు ఇస్తే మేము ఇవ్వాలా? వరంగల్ వెస్ట్ అభివృద్ధి గురించి పార్టీలకు అతీతంగా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసిన ఓ పది మంది సలహాదారులని, మేధావులని, ఫోరం ఫర్ సుధాకర్ గారు ఉన్నారు, బెటర్ ఫర్ ఫోరం అది వరంగల్ కానీ వారు లాంటి వాళ్ళు, ప్రొఫెసర్ వెంకటనారాయణ గారు లాంటి వాళ్ళు, ప్రొఫెసర్ మన వీరి పేరేంది పాండురంగారావు గారు లాంటి వాళ్ళని, ఇలాంటి వాళ్ళని పది మందికి అఫీషియల్గా మీరు పిలవండి మేడం, సలహాలు సూచనలు తీసుకుందాం, నచ్చితేనే ఇంప్లిమెంట్ చేద్దామని చెప్పి బతిలాడే చరిత్ర మాది. నీ పొద్దుగాలేమో నువ్వు కార్యకర్తకు అందుబాటు ఉండకుండా ఆడ పోయి కూర్చోవటం, దుకాణం సెటిల్మెంట్, దుకాణం ఇవే దుకాణం తప్ప నువ్వేం పెట్టింది లేదు, ఏం లేదు. ఆ కమిటీ అయితే ఇచ్చినావు లేదు, దానికి కూడా కమిటీ ఆయన మీద మాట్లాడేది కూడా ఇక అక్కడ. ఇంతకంటే నేను ప్రతిసారి నేను అన్ని ఎవిడెన్స్లు కూడా పట్టుకొచ్చి ఈ దిగజారిన గురించి నేను మాట్లాడి ఇట్లాంటి ఎవిడెన్స్లు పట్టుకురావటం కూడా నాకు ఇష్టం లేదు. అందుకే ఫైనల్గా అన్నీ ఈ ఫోటోలు పెద్దమ్మగడ్డ మీద దాడి చేస్తే, శ్మశాన వాటికలు అన్ని కూలగొడితే, ఇప్పుడే కొత్త కూలగొడితే నేను పోయినా, అక్కడ కూలగొట్టిన పది నిమిషాలలో నేను పోయినా, ఇప్పటి వరకు నువ్వు పెద్దమ్మగడ్డకే పూల కూలగొట్టే కాడికెళ్ళి నువ్వు నేను వద్దనుకొని పోయినా ఇవాళ అధికార పక్షం పోవాలి, నేను పోయి ఏం చేస్తా, వాళ్ళని తీసుకుపోయి ఎమ్మెల్యే తీసుకుపోయి అని చెప్పినట్టు నేను కూర్చొని నాకు వాళ్ళకి ఆ మాటలు చూడండి. ఫోటోలు ఇవి నీ హాయంలా ఫిఫ్టీన్లా ఎయిటీన్లా కూలగొట్టిన ఫోటోలు. ఏం బీకినావు అప్పుడు? ఉల్టా వీళ్ళ మీద కేసులు పెట్టించినావు, ఎఫ్ఐఆర్ ఛార్జ్ షీట్ చూపించిన. మరి నేను పోయి ఏం చేసినా? కూలగొట్టిన వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేయించుకొచ్చిన నేను. నీకు నాకు తేడా అది. నీ తిరిగి మాయ మాటలు బోకర మాటలు మాట్లాడి ప్రజలను కన్ఫ్యూజ్ చేయలే. ఉద్యమకారుని ఉద్యమకారుని అని చెప్పి అప్పుడు ఆ శవాల మీద పేలాలని కదా కోట్ల రూపాయలు దుండుకొని కబ్జాలు కబ్జాలు కబ్జాలకు మారు పేరు. ఇలా హనుమకొండ వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో కబ్జా కోరు, గూండాయిజం, రౌడీజం ఎవరు అంటే ఏకైక వ్యక్తి పేరు చెప్తారు, అది వినయ్ భాస్కర్ అని చెప్పి. నువ్వు నా చరిత్ర గురించి మాట్లాడుతా అంటున్నావు కదా, నీకు ఒక్కటి ఫైనల్గా చెప్తాను నేను. చేసే చేస్తున్నావు. నేను అదే మొట్టమొదటి చెప్పిన సూర్యకాంతం అల్లు రామలింగ వేషం. వా డాక్టరేట్ ఇవ్వచ్చు బిడ్డ నీ నటనకైతే, డాక్టరేట్ ఇవ్వచ్చు. నిన్న చూసిన నీ నటన. మొన్న కూడా ఆ రోజు కాలేజ్ నారాయణ గారి దగ్గరికి పోయినప్పుడు ఆ సుబేదారి సిఐ పాపం ఆయనే వానపాము సార్ కొంచెం పక్క పోయి ఏ అంటే ఎలా కొడతాము ఏ పీట నువ్వు ఇక రెచ్చిపోతాడు, ఒకడు వీడియో తీస్తాడు, ఒకడు ఫోటోలు తీస్తాడు, వాని మనుషులు దీన్ని రెచ్చగొడితే ఒకటే యూట్యూబ్లో పెడతా. అరే నిన్ను ముట్టుకొని చేసేవాళ్ళం అయితే నువ్వు ఎన్నడన్నా పోనిచ్చావు అమ్మ ఇంట్లోకి వెళ్ళి అక్కడ బయలుదేరినట్టు ఇక్కడ అవసరస్తాని వేల ఫోటోలు పెట్టినావు. నిరసన తెలపడానికి వెళ్ళి అదే తీసి పారేసింది ఇంద్రపార్క్ దగ్గర మీరు. అట్లాంటిది నిన్ను నయీం నగర్ బ్రిడ్జ్ దాకా పోయి స్వేచ్ఛ ఇచ్చిన అంటేనే అర్థం చేసుకోవాలి. ఇవేవి అర్థం చేసుకోకుండా ప్రజలు ఇంకా నమ్ముతాం, ఇంకా మోసం చేస్తాం. సంవత్సరం ఆగింది, రెండు సంవత్సరాలు టైం ఇద్దాం అనుకున్నా, ఇప్పుడే వెళ్తాను, ఈ వెళ్తాగా ఈ వెళ్తాగా బొంగు, నువ్వు వెళ్తే లేదు పీకేదిలే పోయేది ఏది లేదు నీతో, నీతో ఏం కాదు, ఏదైనా చేస్తే నేనే చేయాలి మళ్ళా. ఇన్ని ఆధారాలతో పెట్టిన ఆఖరికి చేసిన ప్రజలు నేను నమ్మరు. నీ నిజ స్వరూపాన్ని నేను ప్రజల ముందు పెడితే నిన్ను నీ పార్టీ బహిష్కరిస్తుంది. ఫస్ట్ సమయం సందర్భం ఉన్నది, తొందర ఏమున్నది, ఓపిక పడుతున్నా నేను. నువ్వేదో నేను తీస్తా గోడకు తాకిన తుపాకీని ఇలా పాకిన ఒక చెప్తున్నావు, నువ్వు ఏది కాదు నీతోటి. నీకు టికెట్ ఇస్తాడో లేదని పది మందిని ఎంబడి పెట్టుకొని పోగానే ఆయన ఏదో మాట్లాడినట్టు నువ్వు మాట్లాడు అంటే వాడు వీడు అని మాట్లాడితే అన్ని మూసుకొని కూర్చుంటే మంచోడవుతాడా?
గూండాయిజం, రౌడీజం చేస్తానమాట. గూండాయిజం, రౌడీజం దేనంటారు తెలుసా నీకు? తోట పవన్ని ఎంబడి రోడ్డు మీద కొట్టి పారేసి పోతే చావు బతుకులలో బతికిను, దాన్ని గుండాయిజం అంటారు. వాళ్ళు నిన్న నీతో పాటు ఆడ పాల్గొన్నారు. వాళ్ళని ఏమని పేరు పెట్టి వెళ్ళి వాళ్ళ నిన్ను నీకోసం ట్వీట్ చేసిన రాకేష్ రెడ్డి మాట్లాడుతున్నాడు నిన్న. ఆయన మాట్లాడిన మాటలు వింటారా? ఆయనని టీఆర్ఎస్ ఆఫీస్ ముందు కొట్టిండు కదా, దాన్ని గుండాయిజం అంటారు, రౌడీయిజం అంటారు. నీవు నీ కుటుంబం చేసిన కబ్జాలు, నాలాలు, కుంటలు, చెరువులు ఏది దొరికితే సర్వనాశనం చేసి తిన్నారు చూస్తావు దొంగల తిరగా, దాన్ని రౌడీయిజం, గుండాయిజం అంటారు.